అందుకే bhagavan ramanulu కొండ మీద గోళీలు ఆడుతుండేవారు పిల్లలతో. అంటే బాల్య చేష్టితములు ఎలా ఉంటాయో అలా ఉంటాయి జ్ఞానుల యొక్క చేష్టితములు. bhagavan ramanulu శరీరంతో ఉన్న రోజుల్లో ఒక గమ్మత్తు జరిగింది. ఒంటి నిండా పుళ్ళు పట్టి గజ్జితో ఉన్నటువంటి ఒక కుక్క ఒకటి ఉండేది. అసలు ఆ కుక్క అంత దూరంలో ఉంటే ఇక్కడికి కంపు వచ్చేది. అది పడుకుంటే లేవలేదు, లేస్తే పడుకోలేదు, ఆ స్థితిలో ఉంది. అది ఎన్నో మార్లు రమణుల దర్శనం చేసుకోవడానికి ఆ కుక్క లోపలికి వస్తుండేది. వస్తుంటే చిచి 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 చీము నెత్తురుతో ఉందని ఆ కుక్కను తరిమేసేవారు. చూసి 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 రమణులు అడిగారు ఒక రోజున, ఎవరు వస్తున్నారు, ఎవరిని తరుగుతున్నారని అడిగారు. ఒక గజ్జి కుక్క అండి, అది మీకోసం వస్తోంది రోజు అని అన్నారు. ఆహా అన్నారు. ఒక రోజున అకస్మాత్తుగా రాత్రి 11 గంటలకి లేచి నేను ఒక్కసారి అలా వెలుపలికి వెళ్ళి రావాలి అన్నారు. సరే, వెనకాతల ఒక వ్యక్తి ఒక కర్ర దీపం పట్టుకుని సాయం వచ్చాడు. సాయం రావడం అంటే ఆయనని రక్షించుకోవడం కోసం. ఆయనకి సాయం ఎందుకు ఉంటుంది, ఆత్మ వస్తువు అయినా. సరే, అతను దూరంగా నించున్నాడు. ఆయన బహిర్భూమికి వెళ్ళినట్టుగా వెళ్ళారు. వెడుతూ ఎవరో నాకుతున్న చప్పుడు వస్తోంది. ఆయన ఇంకా చాలండి, మీకు తృప్తి కలిగిందా, చాలండి, ఇంకా తృప్తి కలిగిందా, అయ్యయ్యో అదేమిటి అంత ఆనందం, ఇక చాలు ఇక చాలు అంటున్నారు. ఈ వ్యక్తికి అర్థం కాలేదు, ఎవరితో మాట్లాడుతున్నారు ఈయన బహిర్భూమికి వెళ్ళి అని. కాసేపు అయింది, లేచి వచ్చారు. వచ్చిన తర్వాత మర్నాడు పొద్దున్నే ఈ పరిచారికులు చూస్తే bhagavan ramanulu ఎక్కడికి వెళ్ళి కూర్చున్నారో అక్కడ ఈ గజ్జి కుక్క చచ్చిపోయింది. రమణులకు వచ్చి చెప్పారు, నిన్న మీరు కూర్చున్న చోట ఒక కుక్క చచ్చిపోయింది, రాత్రి మీరు ఎవరితో మాట్లాడారని అడిగారు. ఆ కుక్క ఎప్పటి నుంచో నన్ను దర్శనం చెయ్యాలనుకుంటోంది, మీరు అవకాశం ఇవ్వలేదు కదా, అది ఇక వెళ్ళిపోయే సమయం ఆసన్నమైపోతోందని నేనే వెళ్ళాను. వారు నన్ను ఎంతో ప్రేమతో నాకారు, వారు నా మీద పడ్డారు. వారిని అయ్యయ్యో మీకు ఎందుకంత ప్రేమ, మీ కోరిక తీరిందా, మీరు సంతోషం పొందారా అని నేను నిన్న మాట్లాడింది వారితోటే. వారు తుట్టతుద శ్వాస నావుడిలోనే విడిచిపెట్టారన్నారు వారు. ఇప్పుడు చెప్పండి ఎలా ఉంటుందో. ఇదండి సనాతన ధర్మం అంటే. Sanatana dharma is not a matter of joke. ఆ స్థాయికి వెళ్ళారు వాళ్ళు. ఇది శుద్ధ విద్య. ఎవరు అమ్మవారి అనుగ్రహాన్ని పొందారో వారు ప్రపంచాన్ని తనని ఒకటిగా చూసుకున్నారు.